Back to my channel. ఎలా ఉన్నారు అందరూ, బాగున్నారా? ఈరోజు వచ్చేసి వ్లాగ్ షాప్ షూట్ చేశాను. మొత్తానికి అయితే ఈరోజు నేను మధ్యాహ్నం ఏమేమి వంట చేస్తున్నాను అనేది మీకు ఈరోజు వీడియో అనమాట. ఎలా ఉన్నారు ఏంటనేది అయితే కామెంట్ చేసేయండి. 2 రోజుల నుంచి అసలు వీడియోలే పోస్ట్ చేయలేదు. లాంగ్ వీడియోస్ కూడా చాలా రోజులు అయిపోయింది పోస్ట్ చేయక. సాంబార్ చేస్తున్నాను, సాంబారు ప్లస్ పుదీనా పచ్చడి అనమాట. ఎంతమందికి సాంబార్ అంటే ఇష్టం అనేది అయితే కామెంట్ చేయండి. ఇప్పుడు సమ్మర్ కదా, కొంచెం లిక్విడ్ లాగా ఉంటేనే కొంచెం ఫుడ్ అనేది తినగలుగుతాము, అలా ఫీలింగ్స్ అనేది వస్తాయన్నమాట. అందుకోసం అయితే ఇప్పుడు ఇది చేస్తున్నాను. పచ్చిమిర్చి అయితే మనం ఎక్కువ వాడం కదా సమ్మర్లో, అందుకే ఇప్పుడే వేయించుకొచ్చేసాము షాప్లో. ఇంకా పుదీనా కూడా ఇప్పుడే తెచ్చాను. అన్నీ అప్పుడప్పుడు అనుకోనే తీసుకొచ్చాను, ఎందుకంటే ఇంట్లో వంకాయలు అవి కూరగాయలు మాత్రమే ఉన్నాయి, అవి తినాలనిపించడం లేదు. అందుకోసం అయితే ఇలా అయితే చేసుకుంటున్నాము. వంట వండేకి ఎంత టైం పడుతుందో లేదో తెలియదు, కానీ నాకైతే ఈ కూరగాయలు అవన్నీ కట్ చేసుకొని పెట్టుకునేసరికి అయితే చాలా అంటే చాలా టైం పడుతుంది. ఒక పనితో ఆగను, నేను చేసుకుంటూనే ఉంటాను. ఏంటో నా పని అస్సలు తెగనే తెగదు. పొద్దున స్టార్ట్ చేస్తే మధ్యాహ్నంకి అవుతుంది. అసలు అది పని చేస్తుంటానో ఏం చేస్తుంటానో మళ్ళీ తర్వాత చూస్తే ఏముండదు, అంత డొల్లా, ఏముండదు పని. ఇంకా మొత్తానికైతే అన్నీ కట్ చేసి పెట్టేసుకొని వంట అయితే స్టార్ట్ చేయాలి. ఇన్ని పచ్చిమిరపకాయలు వేస్తాను అన్ని వస్తానని ఒలుస్తున్నాను అనుకుంటున్నారేమో, లేదు, చెప్పాను కదా ఇప్పుడే తెచ్చామని. అవి కూడా మళ్ళీ ఫ్రిడ్జ్లో పెడదామని చెప్పేసి అయితే తీస్తూ ఉన్నాను. ఇంకా మొత్తానికి అన్ని పచ్చిమిర్చి అన్నీ అయితే కడిగేసి ఒక్కసారి అన్ని కూరగాయలు ఒకటేసారి కట్ చేసుకుంటాను. ఇంకొకసారి అంటే టైం అనుకుని ఇలా చేస్తాను, టైం లేదనుకోండి అప్పటికప్పుడు అలాగే అవి కోసేసి వెంట వెంటనే వేస్తూ ఉంటాను, అదే ఫాస్ట్గా అయిపోతుంది. ఈరోజు మా కూరగాయలు వేసే అంకులు రాలేదన్నమాట, అందుకే ఆయన దగ్గరికి వెళ్ళి తెచ్చుకున్నాము. అది మా కొడుకు వెళ్ళి తీసుకొచ్చినాడు. కొడుకు అంటే నా కొడుకు కాదు, మా అక్క కొడుకు అనమాట. సో వాడికి నేను ఏవైతే చెప్పానో అదే చెప్పాను, కొత్తిమీర చెప్పలేదు పాపం, అది తీసుకురాలే, వానికి తెలియదు కదా. ఫైనల్గా అయితే ఇవన్నీ కట్ చేసి ప్లేట్లో అయితే వేసేసుకొని పెట్టుకుంటున్నాను. కొత్తిమీర అయితే మిస్ అయింది. ఇంకా వెజిటేబుల్స్ అన్నీ కట్ చేసి పెట్టేసి ఇక్కడైతే చట్నీకి అయితే వేస్తూ ఉన్నాను. పుదీనా పచ్చడి నేనైతే ఇలాగే చేస్తాను, మీరు ఎలా చేస్తారనేది కామెంట్ చేయండి. ఇలా చేసుకుంటే నాకు మంచి ఫ్లేవర్తో కాబట్టి బాగుంటుందని చెప్పేసి. కొత్తిమీర వేస్తే ఇంకా బాగుండేది, కొత్తిమీర ఒకటి మిస్ అయింది, అప్పటికి ఆ అంకుల్ లేడు వెళ్ళేసరికి.
ఇంకా సాంబార్కి అయితే ఒక పక్క వేసాను. వెజిటేబుల్స్ ఇవన్నీ కర్రీస్ అయ్యేలోపు అన్నం కూడా అయిందనమాట.
ఇంకా సమ్మర్ కదా, మా పిల్లలు ఆఫ్టర్నూన్ స్కూల్ కాబట్టి తొందరగా వచ్చేస్తున్నారు. మార్నింగ్ కూడా ఏం తినడం లేదు, ఏదో ఇంకా అలా తినడం వెళ్ళిపోవడం జరుగుతుంది. మార్నింగే కదా, నేను కూడా లేయడం లేటుగా లేస్తున్నాను, 6 అలా అవుతుంది. మళ్ళీ అలవాటు చేసుకోవాలి. ఈ మధ్య కొంచెం హెవీగా వెయిట్ అవుతున్నాను, అది ఎందుకో అర్థం కావడం లేదు. దానివల్లనే కొంచెం బద్ధకం అయితే వస్తూ ఉంది. అందుకోసమే ఏం పని పాట లేక అనేసి అంటూ ఉంటాడు మా ఆయన. పని పాట లేకపోతే ఇవన్నీ ఎవరు చేస్తున్నారో ఏమో నాకు అర్థం కాదు. నిజంగా ఏంటో నాకు అర్థం కాలేదు ఇంత వెయిట్ అవ్వడం సడన్గా. చూడాలి. ఇంకా మొత్తం అయితే వెజిటేబుల్స్ ఫస్ట్ వేసి ఆయిల్లో కొంచెం మగ్గేసిన తర్వాత అయితే టమోటాలు లాస్ట్కి అయితే వేసాను. వేసేసిన తర్వాత ఇంకొంచెంసేపు మూత పెట్టేసి ఉడకబెట్టేసాను. అక్కడైతే పుదీనా అయితే మొత్తానికి వేసేసాను. తర్వాత పప్పులు వేపేసుకుంటున్నాను. ఎంతమందికి పుదీనా చట్నీ అంటే ఇష్టం అనేది కామెంట్ చేయండి. నాకైతే చాలా ఇష్టము. పల్లీ చట్నీ కంటే పుదీనా పచ్చడి ఇంకా చాలా బాగుంటుంది. ఫస్ట్లో నచ్చేది కాదు, అంటే ఫస్ట్లో నేను తినేదాన్ని కాదు, ఈ మధ్య కాలంలోనే నేర్చుకున్నాను అనమాట. అప్పటి నుంచి నా ఫేవరెట్ ఫుడ్ అయిపోయింది అది కూడా. పల్లీ చట్నీ బదులు పుదీనా పచ్చడి, పుదీనా పచ్చడి ప్లస్ ఏదైనా సాంబార్ కానీ టమోటా రసం ఏదో ఒకటి కాంబినేషన్లో తీసుకుంటే చాలా బాగుంటుందని చెప్పేసి అలా అయితే చేసుకుంటాను. ఎప్పుడు పచ్చడి చేసిన టమోటా ఎక్కువ చేస్తాను. ఈసారి మా అక్క కొడుకు సాంబార్ చెప్పింది అంటే సాంబార్ చేశాను అనమాట. పచ్చళ్ళలోకి ఏది వండుతారు అనేది కామెంట్ చేయండి. అంటే కాంబినేషన్కి సాంబార్ చేశారనుకోండి ఏం చేస్తారనేది. ఎక్కువైతే కారం వేయలేదు, మనం పచ్చిమిర్చి వేసాం, చిల్లీ పౌడర్ వేసాం కదా దండిగా. పైగా మా చిల్లీ పౌడరు హోమ్ మేడ్ కదా, అసలు చాలా అంటే చాలా ఘాటు వస్తుంది, టేస్ట్ కూడా సూపర్గా ఉంది. కావాలనుకున్న వాళ్ళైతే మెసేజ్ చేసేయండి. ఫైనల్గా ఇవన్నీ అయితే వండేసరికి అయితే ఎగ్జాక్ట్ నాకు వచ్చేసి 11 అయిందనమాట. అంటే 10కి స్టార్ట్ చేస్తే 11 కల్లా అయ్యింది. ఫాస్ట్గా అయ్యింది కదా అని అనుకోవచ్చు, కానీ ఎందుకో నాకు లేట్ అనిపించిందేమో అనిపిస్తుంది ఒక్కొక్కసారి. ఇంకా అక్కడక్కడే కట్ చేసుకొని అక్కడక్కడే వేస్తే ఇంకా ఫాస్ట్గా అయిపోయిద్ది వంట. నేను అలా కట్ చేసుకొని ఎందుకు వేసుకొని చేస్తానంటే తర్వాత ఇందులో పడే సామాన్లు ఏమైనా ఉన్నా కూడా వెంట వెంటనే అయితే తోమేసుకుంటూ ఉండవచ్చు అని చెప్పేసి అలా అన్నమాట. ఇంకా ఇది ఉడికే కొద్దీ నేను అన్ని సామాన్లన్నీ ఒకటేసారి క్లీన్ చేసుకుంటూ ఉంటాను.
చింతపండు రసం కూడా వేసేసాను. సాంబార్లో ఎవరన్నా చింతపండు రసం వేస్తారా అనేది కామెంట్ చేయండి. నిజంగా లాస్ట్ టైము నేను ఎప్పుడు సాంబార్ చేసినా టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మా నాన్న అయితే మొన్న అయితే చాలా మెచ్చేసుకున్నాడు, ఎందుకంటే పండగ రోజు నేనే సాంబార్ చేశాను. అంటే వంటలో చాలా వరకు నేనే చేశాను అక్కడ ఆ రోజు, కానీ సాంబారు ఆ రోజు నేనే చేశాను. మా నాన్న అయితే చాలా అంటే చాలా మెచ్చుకున్నాడు. మా అమ్మ ఒక్కసారి అయితే కోప్పడింది, నేను ఎన్నిసార్లు ఎన్ని చేసినా నచ్చవు, నీ కూతురు వచ్చి ఒక సాంబార్ చేసిందని పెద్ద పొగుడుతున్నావి అనేసి కొంచెంసేపు మూతి తిప్పుకుంది అనమాట. నిజం చెప్పాలంటే తల్లిదండ్రులు అలాగే ఉంటారు, మనం ఎంత బాగా చేయకపోయినా కానీ బాగుందనే చెప్తారు. మా నాన్న అందులో ఫస్ట్ ఉంటాడు అనమాట. మా అమ్మ చెప్పదు కానీ మా నాన్న చెప్తాడు. మొన్న సాంబార్ బాగుంది, ఎక్కడ తిన్నాను, అక్కడ తర్వాత మళ్ళీ ఇక్కడ తిన్నానని ఏదో ప్లేస్ చెప్పాడు. ఒక ఆమె ఎవరో చేస్తుంటే మా నాన్న అనేసి ఏదో చెప్పాడు. చాలా చాలా బాగుంది, 100 మార్కులు వేసినానని చెప్పేసి కొంచెం పొగిడేసరికి మా అమ్మ మా అక్క ఇద్దరు ముఖాలు అయితే తిప్పేసుకున్నారనమాట. చాలా బాగుంటుంది సాంబార్లో సాంబార్ పొడి వేసుకుంటే బాగుంటుంది. ఇంకా నేను ఇక్కడ ధనియాల పొడి వేసి సాంబార్ పొడి అయితే వేయడం క్లిప్ మిస్ అయింది. మొత్తానికైతే సాంబార్ అయితే రెడీ అయిపోయిందనమాట. మీరు ఎలా చేస్తారు ఏంటనేది అయితే కామెంట్ చేసేయండి. నేనైతే ఇలాగే చేస్తాను, సింపుల్గా చేస్తాను, టేస్టీగా ఉంటుంది. ఇంకొకటి నేను 2 రకాల బ్యాళ్ళు అయితే పెట్టేసి చేస్తాను. బెల్లం కూడా వేస్తాను. బెల్లం వేసారంటే టేస్ట్ అయితే బాగుంటుంది, కారం కారంగా పుల్ల పుల్లగా తీయ తీయగా ఉంటుంది అనమాట సాంబారు. చాలామంది బెల్లం వేసుకోరు, బెల్లం వేసుకోకపోవడం వల్ల టేస్ట్ అనేది మిస్ అయ్యిద్ది. మంచిగా ఉడికిన తర్వాత అయితే గ్యాస్ కట్టేసుకోవాలి. ఇది ఇవాల్టి వీడియో. వీడియో నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye bye.